సార్ నమస్తే.
నమస్తే అండి.
కూలీ సినిమా ఆగస్ట్ పద్నాలుగు రాబోతుంది. ఈరోజు ట్రైలర్ రిలీజ్ చేశారు.
అవును.
నిజంగా ఆ ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ ఎదురు చూశారు. అవి అంచనాలు ఎంత అయితే అంచనాలు పెట్టుకున్నారో అంతకు మించి అన్నట్టుగా ట్రైలర్ ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ ట్రైలర్ రివ్యూ అంటే ఏం చెప్తారు?
అంటే ట్రైలర్ అంతా కూడా ఎలివేషన్స్ మీదే నడిచింది టోటల్గా. లోకేష్ గత సినిమాల పద్ధతిలోనే ఉంది.
అవును.
అంటే కొత్తదనం రజినీకాంత్ని ఎలా చూపిస్తాడు అనేదే క్యూరియాసిటీ. రజినీకాంత్తో ఏ ఏ విన్యాసాలు చేయిస్తాడు అనేది క్యూరియాసిటీ అంశం కాబట్టి కొత్తగా చూపించేటువంటి ప్రయత్నం జరిగింది ఇందులో. నేను మీకు రజనీకాంత్ని ఆయన స్ట్రేచరు, ఆయన ఇమేజు దెబ్బతినకుండా కొత్తగా ప్రజెంట్ చేస్తాను, ఒక ఎనర్జెటిక్ రజనీకాంత్ని మీకు చూపించబోతున్నాను అని చెప్పాడు. ఆ ప్రామిస్ నిలబెట్టుకుంటున్నాడు అనేది అర్థమైంది. రజనీకాంత్ చాలా ఎఫెక్టివ్గా కనిపించాడు. దీనికి సంబంధించినటువంటి వర్క్ బాగా జరిగింది వర్క్ బాగా జరిగింది. అలాగే కొత్త ఏరియాలో నాగార్జున కొత్తగా కనిపించాడు.
అవును.
అంటే స్పేస్ తక్కువే, అంటే ట్రైలర్లో మనకు అర్థమయ్యే పద్ధతిలో అయితే లేదు అది. మేబీ దీని నెక్స్ట్ ఇంకొక ప్రాపర్ ట్రైలర్, అంటే పూర్తి డైలాగ్ దీంతో వస్తే తప్ప ఆ క్యారెక్టర్ ఏంటి, కాన్ఫ్లిక్ట్ ఎక్కడ నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్య అనేది పూర్తి క్లారిటీ అయితే లేదు. ఒక ప్రత్యర్థి శిబిరాల తాలూకా మనుషులు అనేటువంటి వాతావరణం మాత్రమే కల్పించాడు. కల్పించి కథని పెద్దగా ఎలివేట్ చేయకుండా, అలాగే క్యారెక్టర్స్ వాటి మధ్య ఉండేటువంటి ఘర్షణ ప్రధానంగా ఆడియన్స్కి అర్థం చేయించకుండా ఒక రకమైనటువంటి పరిచయ వాక్యం లాగా అనిపించింది. ఈ సినిమాలో ఏం చెప్ప ఎలా ఉండబోతోంది, సినిమా మూడ్ ఎలా ఉండబోతోంది, సినిమా టోన్ ఎలా ఉండబోతోంది అనేది మాత్రమే ఈ ట్రైలర్లో చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన. అంతకు మించిన ఏ వివరాలు ఇవ్వడానికి సిద్ధపడలేదు. అంటే ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి.
అవును.
ఈ స్పెక్యులేషన్స్కి అవకాశం ఇవ్వకుండా ట్రైలర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా జనాల్ని జనాల అటెన్షన్ని గ్రాబ్ చేసేదిగా ఉంటే చాలు అనుకున్నాడు.
అవును.
ఆ మేరకు ఫస్ట్ ట్రైలర్ అని చెప్పుకోవాలి. ఇది ప్రచారానికి సంబంధించి దీంతో పోటీ పడుతున్నటువంటి సినిమా కంటే కూడా ఒక అడుగు ముందున్నట్టుగానే కనిపిస్తున్నాడు.
అవును.
వార్ టూతో పోలిస్తే ఇది కొంచెం ఒక అడుగు ముందుకేశారు వీళ్ళు. ఈ ముందుకు వేయటం అనేది అవసరం అని భావిస్తున్నారు వాళ్ళు. సినిమాని ప్రమోట్ చేయటం, పుష్ చేయటం, దీని మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. వాళ్ళకి ఆ శ్రద్ధ అక్కర్లేదు. అంటే వాళ్ళకి ఒక సిస్టమాటిక్ వే ఉంది. అది ఒక పెద్ద బాలీవుడ్లో బిగ్ ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తున్న సినిమా, పైగా ప్రపంచవ్యాప్త మార్కెట్ని టార్గెట్ చేస్తున్నటువంటి సినిమా అది.
ఓకే.
కాబట్టి వాళ్ళ ప్రమోషన్ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళైతే ముందు మార్కెట్లోకి వచ్చేసారు. వీళ్ళకు ఉన్నటువంటి ఆదుర్దా రీత్యా సినిమాలో ఎవరెవరు ఉండబోతున్నారు ఏమిటి ఇవన్నీ కూడా ప్రపంచానికి అర్థం చేయించాలి అన్న మూడ్లో ఉంది.
ఈ ట్రైలర్. దీనిలో యాక్ట్ చేసినటువంటి ఇప్పుడు అమీర్ ఖాన్, లేకపోతే కన్నడ ఇండస్ట్రీ నుంచి తీసుకున్నారు ఉపేంద్ర, వీళ్ళందరినీ ఒకసారి అలా ఏ ఎలా ఉండబోతున్నారు అనేది జస్ట్ ఒక గ్లిమ్సెస్ లాగా ఇచ్చేసి సినిమా టోన్ ఎలా ఉండబోతోంది అనేది చెప్పి ప్రేక్షకుల్ని ఒక మూడ్లోకి తీసుకురావడం కోసం ఈ ట్రైలర్ చేసినట్టుగా అనిపించింది.
ఉపేంద్ర ఉపేంద్ర
బాగుంది. అంటే అది ఇంపాక్ట్ వేసే పద్ధతిలోనే ఉంది, ఒక ప్రభావవంతమైనటువంటి పద్ధతిలోనే ట్రైలర్ అయితే కనిపించింది కూలీ ట్రైలరు. ఇది కొంత వర్గ పోరాట నేపథ్యంలో జరిగే కథ కావచ్చు. వాళ్ళే చెప్పినట్టుగా కాంట్రాక్ట్ లేబర్ మీద కేంద్రీకరణ, ట్రేడ్ యూనియన్స్, ఈ వార్లు ఇవన్నీ ఉంటాయని చెప్తున్నారు. ఆ ఏరియాలోనే మరి నాగార్జున ఎక్కడో విలన్గా లొకేట్ కావాలి. అది నెమ్మదిగా ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తారు కావచ్చు. కానీ ఒక కొత్త క్యారెక్టర్ చేస్తున్నాడు నాగార్జున. అది రజనీకాంత్ కంటే కూడా నాగార్జునకి స్పెషల్ మూవీ అని చెప్పాలి.
అవును.
ఈ ఈ స్పెషల్ క్యారెక్టర్ని, ఈ పరిస్థితిని ఎలా వినియోగించుకుని తను నిలబడతాడు అనేది ఒక రకంగా ఇది ప్రాపర్ టైంలో వచ్చినటువంటి ఒక మంచి అవకాశం. ఈ అవకాశం నాగార్జున ఎలా వినియోగించుకుంటాడు అనే దాని మీద ఆయన ఫర్దర్ సినిమాల చరిత్ర, భవిష్యత్తు ఆధారపడి ఉంది.
సినిమా.
ఆ మేరకు ఇది మొత్తం క్యారెక్టర్ల పరిచయంగా మాత్రమే చూస్తున్నాను ఈ ట్రైలర్ నేను. టోటల్గా ఇంపాక్ట్ క్రియేట్ చేసే పద్ధతిలోనే ఉంది trailer. Okay, Lokesh Kanakaraju తనదైన పద్ధతిలో ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా పద్ధతిగా, సిస్టమేటిక్గా, అభిమానులు ఎక్కడా ఇబ్బంది పడకుండా, ఏ అభిమానులు ఇబ్బంది పడకుండా అందరూ అభిమానుల్ని అలరించే పద్ధతిలో ఈ ట్రైలర్ని అయితే రిలీజ్ చేశాడు.
Okay. Thank you sir.
Thank you.